పద కవితా పితామహులు తాళ్లపాక అన్నమాచార్యులు 617వ జయంతి ఉత్సవాలను karimnagarలోని బాలభవన్లోని ఘనంగా జరుపుకున్నారు. నృత్యాలు, ఆటపాటలు వేదిక అలంకరించిపోయింది. ప్రతి ఏటాలాగా ఈసారి కూడా ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. నిర్వాహకులు బాలభవన్ సూపరింటెండెంట్ రాజేశ్వరి మాట్లాడుతూ పిల్లలకు ఆధ్యాత్మికతను పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ వేడుకలు జరుపుకుంటున్నారని అన్నారు. పిల్లల్లో భక్తిని పెంచాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. karimnagar మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఈ వేడుకల్లోని జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పిల్లల ఆటపాటలు ఎంతగానో అలరించాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని పిల్లలు, తల్లిదండ్రులు, అధికారులు పాల్గొన్నారు.
ధరణీంద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
కర్మ కర్మ బంధాలు కట్టిన తాళ్ళు ఊడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళు ఊడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
కలియుగ వేటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి.
హితమైన ఇహపరాలు ఇష్టమైన వెళ్ళ సతమై అతి శ్రీ వెంకటేశ నా తపము ఫలించ గతి కలదు.
పతి శ్రీ వెంకటేశ నా
కలియుగమెటులైన కలదుగా నీ కరుణ.
రీసెంట్ గానే స్వర్గస్థులయ్యారు. దాదాపు అన్నమయ్య రచించినటువంటి 32,000 పలు సాంస్కృతిక సంస్థల సన్మానాలు కూడా అందుకున్నారు. మరి అన్నమయ్య సంకీర్తన మహతి, హరి సంకీర్తనాచార్య, అన్నమయ్య నాదజ్యోతి, అన్నమయ్య నాద సామ్రాట్ ఆయన అందుకున్న బిరుదులలో చాలా గొప్పనైనటువంటి బిరుదులు.
ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా మేము అన్నమయ్య జయంతి ఉత్సవాలు చేస్తున్నాము. అయితే ప్రతి సంవత్సరం ఏంటంటే మనం అంబేద్కర్ స్టేడియంలో చేస్తాము.
మరి ఈరోజు మనం ఇక్కడ ఇంత చక్కటి అన్నమాచార్య సంకీర్తనలకి నాట్యం కావచ్చు, అలాగే మనం పాడుతున్నటువంటి పాటలు కావచ్చు, ఇంత చక్కగా మనందరికీ పాడుకునే విధంగా ఈజీగా ఉండేలాగా మనకి స్వరాన్ని చేకూర్చినటువంటి వారు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు.
ఈసారి మనకు పిల్లలు కూడా ఎక్కువ వచ్చారు. దానివల్ల మనకు కళాభారతి కూడా మనకు అందుబాటులో ఉంది. ముందుగా మన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మనకి ఇంత మంచి కళాభారతిని మళ్ళీ రెనోవేషన్ చేయించి మనలాంటి వాళ్లకు ఉపయోగపడేలా చేశారు కనుక మేడం గారికి ధన్యవాదాలు. అలాగే మనం అన్నమయ్య జయంతి ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం జిల్లా బాలభవన్ పిల్లలచే చేయించుతున్నాము.
తదుపరి మృదంగం పిల్లల్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే పిల్లలకు కూడా కొంత ఆధ్యాత్మికత అనేది అలవాటు అవ్వాలి. వాళ్ళకు చదువుతో పాటుగా ఇటువంటి కళలు కూడా నేర్పిస్తే చాలా బాగుంటుంది. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు అన్నమయ్య గారు ఏంటంటే మనకు వెంకటేశ్వర స్వామి భక్తులు. తను అన్నమయ్య గారు అన్ని రకాల రచనలు చేశారు. భక్తి కావచ్చు, లేకపోతే జోల పాటలు కావచ్చు, లేకపోతే శృంగార కీర్తనలు కావచ్చు, అలా ఇంకా వైరాగ్య కీర్తనలు అంటే నానాటి బతుకు నాటకము అనే కీర్తన వైరాగ్యంకు సంబంధించింది. తందనానాహి అంటే మనకు వాడుకలో ఉన్నాయి, కొండల్లో నెలకొన్న తందనానాహి భావంలోన ఇటువంటివన్నీ మనకు వాడుకలో ఉన్నాయి. కానీ స్వామివారు ఏంటంటే 32,000 పై చిలుకు సంకీర్తనలు రచించారు ఆ స్వామివారి పైన అన్నమయ్య గారు. అలాగే ఏంటంటే ఈ పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. డ్యాన్సులు మొత్తం అన్నమయ్య కీర్తనల పైన డ్యాన్సులు, అలాగే సాంగ్స్ పాడుతున్నారు పిల్లలందరూ కూడా. ఇవన్నీ పిల్లలకు నేర్పిస్తే ఏంటంటే ఇప్పుడే కాకుండా ఎప్పుడైనా వాళ్ళకి ఏదో ఒక కళ నేర్పిస్తే పిల్లలు ఇప్పుడున్న చదువులతో స్ట్రెస్ ఉండకుండా వాళ్ళు చాలా బాగా ఉంటారు. వాళ్ళకి మంచి ప్రవర్తన కూడా అలవాటు అవుతుందనే ఉద్దేశంతో మేము ఇది ఒక మిడ్ ప్రోగ్రామ్ లాగా అన్నమయ్య జయంతి ఉత్సవాలను మనం పిల్లలందరికీ తెలియజేయాలి. వెంకటేశ్వర స్వామి, అన్నమయ్య ఒక భక్తి అనేది తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈ అన్నమయ్య జయంతి ఉత్సవాలు చేస్తున్నాము. Thank you so much. నా పేరు మంజులాదేవి, బాలభవన్ సూపరింటెండెంట్.